హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో నేనైతే వరలక్ష్మి వ్రతంకి కొంతమందికి గోల్డ్ పెట్టుకునే అలవాటు ఉంటుంది కదా అమ్మవారికి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈజీగా గోల్డ్ని గోల్డ్ కాయిన్ని కొని అమ్మవారికి సమర్పించడానికి ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలో నేనైతే ఈ వీడియోలో తెలియజేయబోతున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే మీకు ఒక మంచి ఐడియా అనేది అయితే వస్తుందండి. సో ఈ వరలక్ష్మి వ్రతం అనేది సిక్స్టీన్త్ ఆగస్ట్ అండి. సో మనకి ఈ రోజు నుండి ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. సో మనము ఈ అమౌంట్ని, ఇది టూ రూపీస్ సేవింగ్ ఐడియా అండి. మనము ఆఫ్లైన్లో అయితే కనుక జిఆర్టీ జ్యువెలర్స్లో ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాయిన్ అయితే ఉంటుందండి. సెవెన్ ట్వంటీ నుంచి సెవెన్ ఫిఫ్టీ వరకు అయితే అవైలబుల్గా ఉంది. అమెజాన్లో కూడా ఉంది, అందులో థౌజండ్ రూపీస్ ఉందండి. So hundred milligrams gold coin కూడా మనకి జిఆర్టీలో అవైలబుల్గా ఉంటుందండి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఈ రోజు నుంచి టూ రూపీస్తో అమౌంట్ని అయితే సేవ్ చేసి గోల్డ్ కాయిన్ అయితే కొనొచ్చండి. సో ఫస్ట్ డే ఈ రోజు ట్వంటీ జూలై ట్వంటీ సెకండ్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినట్లయితే first day two rupees, next రేపు వచ్చేసి four rupees, twenty third twenty fourth రోజు వచ్చేసి సిక్స్ రూపీస్, అలా two rupees two rupees extend చేసుకుంటూ వెళ్ళాలండి. అలా two rupees two rupees extend చేసుకుంటూ వెళ్ళినప్పుడు సో ఈ మంత్ ఎండ్ థర్టీ ఫస్ట్కి అయితే ట్వంటీ రూపీస్ వరకు అవుతుంది. ఎక్స్ అమౌంట్ పెంచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఆగస్ట్ ఫస్ట్ నుంచి పెంచుకుంటూ వెళ్ళాలండి. ఆగస్టు ఫస్ట్ నుంచి twenty second twenty two rupees, second twenty four, twenty six rupees, twenty eight, thirty, thirty two, thirty four, thirty six, thirty eight, forty, forty two, forty six, forty eight, fifty rupees అలా పెంచుకుంటూ వెళ్ళాలండి. అలా పెంచుకుంటూ వెళ్ళి మొత్తం అంతా కౌంట్ చేసినప్పుడు మనకు అమౌంట్ ఎంత అయితే అవుతుందంటే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. ఈ సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి మనం ఎక్స్ట్రాగా అడిషనల్గా ఒక హండ్రెడ్ రూపీస్ లాస్ట్ మూమెంట్లో యాడ్ చేసి అయితే మనము సిక్స్టీన్త్ ఆగస్ట్ ఆ రోజు మనం వెళ్ళి కొనలేం కాబట్టి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు వరకు మనం ఈ ప్లాన్ అయితే ఫాలో అయ్యి లైక్ లాస్ట్ మూమెంట్లో గోల్డ్ కాయిన్ అయితే కొనొచ్చండి. Gold coin hundred milligrams gold coin కానీ కొనేసి దేవుడి దగ్గర పెట్టచ్చు. లేదు మేము ఈ టిప్స్ అన్నీ ఫాలో అవ్వలేము అనుకున్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే twenty five days into forty rupees daily ఒక ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా పక్కన పెట్టుకొని ఈరోజు ఒక ఫార్టీ రూపీస్ పక్కన పెట్టుకున్నట్లయితే twenty five into forty so thousand rupees అవుతుంది. అలా అయినా మనం ఆఫ్ షాప్కి వెళ్ళి కొనొచ్చు. లేదు మనం షాప్ వెళ్ళలేము అనే వాళ్ళు అమెజాన్లోనో ఏజియోలోనో ఆర్డర్ పెట్టుకోవచ్చు. కానీ ఏజియోలో హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కాయిన్ అయితే అవైలబుల్గా లేదనుకుంటా అండి. సో ఇలా అయినా మనం ఫార్టీ రూపీస్ సేవింగ్ చేసి ట్వంటీ ఫైవ్ డేస్లో సింపుల్గా గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కొని అమ్మవారికి అయితే పెట్టుకోవచ్చండి. లేదు మేము ఇలా రెండు రూపాయలు నాలుగు రూపాయలైనా ఫస్ట్ డే మనకి ఈజీగానే ఉంటుంది. రెండు రూపాయలు నాలుగు రూపాయలు ఇలా ఈజీగానే ఉంటుంది. పోను పోను ఇరవై ముప్పై నలభై ఇలా అమౌంట్ని సపరేట్ చేయడం కష్టం అవుతుంది అనుకున్న వాళ్ళు, మేము అసలు గోల్డ్ దేవుడికి పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు సింపుల్గా డబ్బులైనా పెట్టుకోండి. ఈ ఇయర్ నా నేను కొనలేకపోయాను అనేసి అయినా కూడా మనం డబ్బులైనా సమర్పించుకోవచ్చండి. ఎంత ఉన్నా అంత పెట్టొచ్చు. మనము మనసుతో చేసే పూజ ముఖ్యం, కానీ అమ్మవారికి ఏం పెట్టామా అన్నది ముఖ్యం కాదు. కాకపోతే ఈ సేవింగ్ చేసి మనము గోల్డ్ కొనుక్కున్నా కూడా అది మళ్ళీ తర్వాత అమ్మవారికి పెట్టిన తర్వాత కూడా అది మనం సేవింగ్ మన సేవింగే అవుతుంది. కాబట్టి నేను ఈ ఐడియా అయితే మీకు చెప్పానండి. మీకు ఈ ఈ వీడియో కొద్దిగైనా యూస్ఫుల్ అయితే కనుక ఫాలో అవ్వండి, లేదు అనుకుంటే ఇంకా స్కిప్ చేసేసి మీరు మీకు తోచిన విధంగా పూజ అయితే చేసేసుకోండి. సో ఈ వరలక్ష్మి వ్రతం వచ్చేసి సిక్స్టీన్త్ ఆగస్ట్ అండి. ఈ లోపు మీరు ఈ ప్లాన్ అయితే ఫాలో అవ్వగలిగితే అవ్వండి. గోల్డ్ కాయిన్ అయితే కొని అమ్మవారికి సమర్పించుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.